విజ్ఞప్తి, రేపు వినాయక చవితి సందర్భంగా రేపు నిమజ్జనము వికోట టౌన్లో జరగడం జరుగుతుంది. సుమారుగా పదిహేడు విగ్రహాలు ఉన్నాయి. మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల లోపల నిమజ్జనం అనేది కంప్లీట్ అవుతుంది. దానికి పోలీస్ తరఫున అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. పంచాయతీ వాళ్ళు కూడా అన్ని ఏర్పాట్లు, తర్వాత ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా సహకారం తీసుకోవడం జరిగింది. కావున రేపు ఈ ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించడం జరిగింది. ఒకటి ముఖ్యంగా ఏదైతే పలమనేరు సైడ్ నుంచి వస్తాయో అవి అంబేద్కర్ సర్కిల్కి వచ్చి బైర్పల్లి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి కుప్పం వెళ్ళ రామకుప్పం మీద నుంచి కుప్పం వెళ్ళడం జరుగుతుంది. కుప్పం నుంచి వచ్చే వెహికల్ అన్నవరం క్రాస్ దగ్గర నుంచి వస్తూ మళ్ళీ బైర్పల్లి వద్దకు వచ్చి అంబేద్కర్ సర్కిల్ నుంచి పోవడం జరుగుతుంది. అలాగే ఏవైతే కేజీఎఫ్ బెంగళూరుకు పోల్చినవి జోన్పల్లి దగ్గర జోన్పల్లి మావత్తూరు నుంచి హైవే ఎక్కడ పోవడం జరుగుతుంది. ఈ విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకొని తొందరగా నిమజ్జనం అవడానికి ఎవరైతే వినాయక విగ్రహాలు పెట్టారో ఆర్గనైజ్ వాళ్ళకు సంబంధించిన వాళ్ళు మాకు సహకరించాలని కోరుతున్నాం. అంతేకాకుండా టౌన్లో సుమారుగా అరవై సీసీ కెమెరాలు ఉన్న పెట్టడం జరిగింది. అవన్నీ పోలీస్ స్టేషన్ కమాండ్ కంట్రోల్లో ప్రతి ఒక్కటి రికార్డ్ అవుతుంటుంది. కాబట్టి ఎవరైతే వినాయక విగ్రహాలు పెట్టిన కమిటీ సభ్యులు వాళ్ళ దగ్గర ఉంటూ దాని విగ్రహం తీసుకొచ్చే సందర్భంలో ఆ డీజేలు పెట్టుకొని ఎవరైనా కానీ కొద్దిగా ఇబ్బందికరంగా ప్రవర్తించినట్లయితే వాళ్ళ మీద చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మంచి ఉద్దేశంతో వినాయక చవితి నిమజ్జనం జరుగుతున్నప్పుడు దానికి అదే ఉద్దేశంతో మంచి సాంప్రదాయబద్ధంగా భక్తి శ్రద్ధలతో జరిపించుకోవాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. ఎందుకంటే లాండ్ ఆర్డర్ సమస్య వస్తే దాన్ని ఎంతవరకైనా తీసుకెళ్ళడానికి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అవే కాకుండా డ్రోన్ కెమెరాలతో కూడా మేము నిఘా ఉంచడం జరుగుతుంది. శాంతి భద్రతల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా రాజీ అయ్యే విషయము ఉండదు. ఎవరైతే విగ్రహం ఊరేగింపుగా తీసుకొస్తున్న ఆ దానికి సంబంధించిన ఆర్గనైజర్స్ వాళ్ళే ఆ విగ్రహం దగ్గర ఏదన్నా జరిగితే వాళ్ళే పూర్తి బాధ్యత తీసుకోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో లాండర్ సమస్య వచ్చినట్లయితే వాళ్ళని కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కావున ఇదంతా ప్రజలు తర్వాత ఎవరైతే విగ్రహాలు ఊరేగింపుగా తీసుకొస్తున్న ఆర్గనైజర్ వాళ్ళు దీన్ని గుర్తుపెట్టుకొని పద్ధతిగా మంచి సాంప్రదాయబద్ధంలో చేసుకోవాలని, అదే ట్రాఫిక్ వికోటలో ప్రస్తుతం చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి దానికి కూడా సహకరించి వీలైనంత తొందరగా నిమజ్జనం కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా ఎవరైతే విగ్రహాలు తీసుకొస్తున్న వాళ్ళందరినీ ఆర్గనైజర్స్ వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కాబట్టి దీనికి ప్రజలు తర్వాత విగ్రహ విగ్రహ వినాయక విగ్రహాలు తీసుకొస్తున్న కమిటీ సభ్యులు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.